నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి నెల మహాశివరాత్రి రాబోతుంది. శివరాత్రి అనగానే ఎక్కువగా మనం అభిషేకాలని, ఉపవాసాలు, జాగారాలు ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. అసలు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు ఆ రోజు ప్రత్యేకంగా?
మహాశివరాత్రి జన్మకో శివరాత్రి. శివరాత్రి రోజున జాగరణ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది శివపురాణాలు మనకు చక్కగా చెప్పబడింది నాన్న. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం, ఏకాదశి రోజున ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు కూడా కనీసం మహాశివరాత్రి రోజున ఉపవాసం చేస్తే మంచిది. ఇక ఉండలేని వాళ్ళ పరిస్థితి మనం ఏం చెప్పలేం. ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, తినాలి అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏమీ చెప్పలేం. కానీ మనస్ఫూర్తిగా లోకాలన్నీ ఏలేటువంటి పరమేశ్వరుడికి ప్రీతిగా ఉండేటువంటి పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించినటువంటి రోజున మహాశివరాత్రి రోజున ఎవరైతే స్వామివారిని చిత్తశుద్ధితో పూజ చేయాలి. మనం ఉపవాసం దేవుడి కోసం చేయటం లేదు, మన కోసం చేస్తున్నామని గ్రహించాలి. భగవంతుడికి ఆయనకి ఏమైనా వస్తుందా? ఆయనకు ఏమైనా కోట్ల రూపాయలు వస్తాయా? ఆయనకు అవసరమా? ఆయన ఉండేదే మంచు కొండల్లో, శ్మశానాల్లో, పూసుకునేదే బూడిద, కట్టుకునేదే పులి చర్మం, ఒంట్లో పాములు, ఇంకేమున్నాయి కదా. ఆయనకేం అక్కర్లేదు. కానీ ఆయనకి చేయడం ద్వారా మనకి వస్తుంది, మనకు లాభం చేకూరుతుంది. కాబట్టి ముఖ్యంగా మహాశివరాత్రి రోజున ఎవరైతే కఠిన ఉపవాస దీక్ష జాగరణ చేస్తారో వాళ్ళకి పరమేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా శివపురాణంలో ఒక కథ ఉంటుంది. ఒక బోయవాడు, ఒక పక్షి. ఈ పక్షి బోయవాడికి చిక్కకూడదు అనేటువంటి దాని ప్రయత్నం. ఈ బోయవాడేమో దానికి కావాలి. ప్రొద్దు నుంచి వేటకు వెళ్ళాడు వేటగాడు. వెళ్ళి దాన్ని వేటాడాలి వేటాడాలని చూస్తూ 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 ఉన్నాడు. ఎక్కడ దొరకటల్లా. అది ఒక చెట్టు తొర్రలో ఇరుక్కుంది. లోపలికి పోయి చిన్న గూళ్ళు లాగుంటాయి కదా, ఆ చెట్టు తొర్రలో ఇరుక్కుంది. అది బయటికి రావాలి, దాన్ని వేటాడాలి, ఇదే వీడి పని. ఇక కూర్చున్నాడు వీడు, అంతకంటే పంతం. అదేమో ప్రాణరక్షణ కోసం లోపల భయంగా కూర్చుంది. వీడేమో దాన్ని ఎట్లయినా సరే దాన్ని కొట్టాలి, దాన్ని పట్టుకోవాలి అనేటువంటి ఒక కఠినమైనటువంటి దీక్షతో వీడు కూర్చున్నాడు. సాయంత్రం అవుతుంది, రాత్రి అవుతుంది, అది బయటికి రాదు, వీడు నిద్రపోడు. అది బయటికి రాదు, వీడు నిద్రపోడు. ఆ రోజంతా ఆహారం మానేశాడు, నిద్ర మానేశాడు. దాంతో తెల్లవారిపోయింది. ఆ రోజే శివరాత్రి. శివరాత్రి రోజున జరిగిన గాథ ఇదంతా.
దీంతో వాళ్ళిద్దరికి మరణానంతరం శివదూతలు వచ్చారట తీసుకెళ్ళడానికి. దేనికోసం? వాడెక్కడ వేటాడుతో అని భయంతో ఇది కూడా నిద్రపోకుండా ఏమీ తినకుండా బయటికి ఆహారానికి వెళ్లకుండా ఆ గూట్లోనే కూర్చొని అట్లా అని గుడ్లప్ప చెప్పుకొని చూస్తూ ఉంది, ఉపవాసం చేస్తూ నిద్ర లేకుండా.
ఉపవాసం చేస్తున్నారు.
అది ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు కొడతామని చెప్పి వీడు కూడా అంతే దానికోసం వేటాడాలని చెప్పి ఏమీ తినకుండా దాని మీద దీక్షతో కూర్చొని ఉన్నాడు వీడు. కారణం ఏదైనా సరే, ఎవరి ప్రాణ రక్షణ కోసమైనా వీడికి భక్షణ కోసమైనా సరే వాళ్ళిద్దరూ రాత్రి పగలు ఏమీ తినకుండా జాగారం చేశారు కాబట్టి మరణానంతరం వీరికి కైవల్యం పొందారు. శివదూతలు వచ్చి తీసుకుని వెళ్ళేట వీళ్ళిద్దరినీ కూడా. అంటే మనకి తెలిసి తెలియక చేసినటువంటి ఉపవాసాల వల్ల జాగరణ వల్లనే అంత ఫలితం వస్తే, అన్నీ తెలిసినటువంటి బుద్ధి తెలిసినటువంటి మనం భగవంతుడి మీద భక్తితో జాగరణ కానీ ఉపవాసం కానీ చేస్తే ఇంకెంత భక్తి కలుగుతుంది, ఇంత పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది మనకి. ఈశ్వరుడికి మనం ఏం చేయాలి, ఆయనకి ఏమి ఇవ్వగలుగుతాం? అందుకని ఒక పాట కూడా రాశారు సిరివెన్నెల గారు, ఆది భిక్షువు వాడి నేది అడిగేది. ఆయనే మొట్టమొదటి వాడు ప్రపంచంలో అడుక్కునేవాడు, అట్లాంటి వాడిని నేనే అడుగుతా నాకేం ఇస్తానంటాడు. బూడిదిచ్చేవాడిని ఏమి అడిగేది, బూడిద ఆయన దగ్గర ఉండేది, ఆయన ఏం అడుగుతాను అని చెప్పి ఒక పాట కూడా ఉంది మనకి సిరివెన్నెల అనే సినిమాలో కూడా. అంటే ఆది భిక్షువు వాడు అంటే నిజంగా చెప్పాలంటే మన దగ్గర ఉండేటువంటి కష్టాల్ని స్వీకరించి ఆయన దగ్గర ఇచ్చేటువంటి భస్మం ద్వారా సకలైశ్వర్యాన్ని మనకు కలుగు చేసేటువంటి గొప్ప లక్షణం కలిగినటువంటి భగవంతుడే పరమేశ్వరుడు. ఇంకంతమించి ఏం కావాలి? మన దగ్గర ఉండే కష్టాలను తీసుకుంటున్నాడు, పాపాలను తీసుకుంటున్నాడు, ఆయన దగ్గర ఉండేటువంటి భస్మంతో మనకి అన్నీ ప్రసాదిస్తూ ఉన్నాడు. అలాంటి పరమేశ్వరుడికి ఏం చేయాలి, ఏది ఇచ్చి రుణం తీర్చుకోవాలి మనం కదా? ఆయనకి ఏమి అక్కర్లా, చెంబుడు నీళ్లతో హరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణ చేస్తే చాలు, భగవంతుడు ప్రపంచంలో ఎక్కడున్నా సరే నేను ఉన్నాను అని చెప్పి అసూలం పట్టుకొని డమరకం పట్టుకొని వచ్చేస్తుంటాడు. ఆయన వల్ల అంటే ఆయన ఇచ్చిన వరాల వల్ల ఆయన ఎక్కువగా కష్టాలు పడ్డాడు, ఇంకే దేవతలు పడ్డా అన్ని కష్టాలు. భస్మాసురుడు కావచ్చు, నరకాసురుడు కావచ్చు, వీళ్ళందరికీ కూడాను ఆయన ఇచ్చినటువంటి వరాల వల్ల ఆయన ఎక్కువగా కష్టాలు పడ్డాడు. భస్మాసురుడు కూడా ఏంటి, పరమేశ్వరుడికి భస్మం కావాలి, ఎంతసేపటికి రోజు భస్మం తెచ్చివ్వాలి, ఇది ఆయన చేసేది. ఈయన ఈ భస్మాసురుడు ఏం చేసేవాడు, ఊళ్ళో జనాలు చనిపోయిన వాళ్ళ చితి మీద ఉండేటువంటి భస్మం మొత్తం తీసుకొచ్చి పెట్టేవాడు. చివరికి ఊళ్ళో ఎవరు చనిపోలేదు. ఒక రోజున పరమేశ్వరుడు దగ్గరకు వచ్చాడు. స్వామి, ఊళ్ళో ఎవరు చనిపోలేదు, ఎవరు చితాభస్మం లేదు, ఒక పని చేయండి, నాకు ఒక వరం ఇవ్వండి, ఎవరి నెత్తిని చేయబెడితే వాళ్ళు భస్మం అయిపోయేట్టుగా ఆ భస్మం తీసుకొచ్చి మీకు పెడతాను, మీకు అప్పచెబుతానని చెప్పి చెప్పాడు. సరే, ఇదేదో బాగుంది కదా అని చెప్పి వరం ఇచ్చాట.
వరం.
ఈ భస్మాసురుడికి అనుమానం వచ్చింది, స్వామి ఇది నిజమవుతుందా కాదా, ఒక్కసారి మీ నెత్తిని చేయబెట్టి చూస్తానన్నట్టు.
అది తప్పించుకోవడానికి విష్ణుమూర్తి మరలా మోహిని రూపంలో రావటం, ఆ భస్మాసురుని ఆయన చెయ్యి ఆయన నెత్తిన పెట్టుకునేలా చేయటం, ఆయన భస్మం కావడం అనేది జరుగుతుంది.
అవును.
అప్పుడు అంటే ఈ భస్మాసురుడు కూడా ఎక్కడి నుంచి వచ్చాడు? పరమేశ్వరుడు ఈ శిఖలోంచి తీసి పక్కన పడేస్తే ఒక శిఖలోంచి పుట్టినటువంటి వాడు, ఒక వెంట్రుకలోంచి పుట్టుకొచ్చినటువంటి వాడే ఈ భస్మాసురుడు. కాబట్టి పరమేశ్వరుడికి భస్మం అనేది చాలా ప్రీతికరం, నీళ్లు ప్రీతికరం, మారేడు బిల్వం. ఇంకా మారేడు బిల్వానికి మించింది ఇంకోటి లేదు. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, బిల్వాష్టకం ఒక్కసారి చదివినా విన్నా దాంట్లో ఉండేటువంటి ప్రతి పదం అర్థం చేసుకుంటే దానంత పరమానంద భరితమైనటువంటి అష్టకం ఇంకొకటి లేదని చెప్తాను.
అవును. అవును. అవును.
బిల్వాష్టకం ఎంత పవిత్రమైంది నాన్న. మన సకల పాపాలు, మనం చేసినటువంటి తప్పులు అన్నీ కూడా పరిహారం ఒక్క బిల్వం శివుడికి సమర్పిస్తే వస్తుంది. ఆ పరిహారం కలిగిపోతుంది. కోటి మంది కన్యలు దానం చేసినట్టుగా, 1000 మంది బ్రాహ్మణులకు ఉపనయనం చేసినట్టుగా, ఒక నువ్వుల కొండ, పెద్ద కొండంత ఎత్తుగా నువ్వులు పోస్తే ఎన్ని నువ్వులైతే ఉంటాయో అంతమందికి అన్నదానం చేసినటువంటి ఫలితం కూడా ఒక బిల్వం శివుడికి సమర్పిస్తే వస్తుంది అంటాడు.
ఒక బిల్వం ఇస్తే.
అలాంటి బిల్వం పరమేశ్వరుడికి సమర్పించడం, దాంతోపాటుగా ఇంట్లో మన ఇంట్లో చేసుకోదగినది ప్రొద్దునే నిద్రలేచి చక్కగా కాలకృత్యాన్ని నెరవేర్చుకొని సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. తెల్లవారుజామునే స్నానం చేసి శివుణ్ణి మనం ఎక్కువగా చదువుతుంటాను, పార్థివం లింగం అని చదువుతుంటాం. అంటే మట్టితో తయారు చేసినటువంటి శివలింగానికి అభిషేకం చేస్తే పాశుపతాస్త్రం అవుతుంది. పాశుపతం అంటే అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం.
పాశుపత.
అస్త్రం వేస్తే పని పూర్తి చేసుకోకుండా రాదన్నమాట. అది దానికి అంత శక్తి ఉంటుంది. ఆ శక్తి దేంట్లో కలుగుతుంది, ఏ దేవుడికి చేస్తే కలుగుతుంది అంటే ఈశ్వరుడికి మట్టితో తయారు చేసినటువంటి శివలింగానికి అభిషేకం చేస్తే కలుగుతుంది. ఎవరైతే ముఖ్యంగా అనారోగ్యంగా పాలవుతున్నారో, వివాహాలు కావటం లేదో, సంతానం కలగట్లేదో, ఎవరైతే మనోవాంఛ నెరవేరట్లేదో, ఎవరికైతే రుణబాధలు ఎక్కువగా కలుగుతున్నాయో, ఆర్థిక సమస్యలు కలుగుతున్నాయో వాళ్ళు మట్టితో పుట్టమట్టిని తెచ్చుకొని దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం కొద్ది కొద్దిగా వేసి చక్కగా శివలింగాన్ని ఒకటి తయారు చేసుకొని ఒక మారేడు దళం మీద శివలింగాన్ని పెట్టి ఆయనకి పంచామృతాలతో, పంచామృతాలు ఇప్పుడు దొరకని వాళ్ళు ఎవరూ లేరు, అవునా?
అవును.
పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే వాటిల్లో పాలతో చేస్తే మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది, పెరుగుతో చేస్తే మనో సంకల్పం నెరవేరుతుంది, నెయ్యితో చేస్తే రుణబాధలు తొలగిపోతాయి, పంచదారతో చేస్తే వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం అవుతుంది, తేనెతో చేస్తే సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పంచామృతాలకి 5 రకాల ఫలితాలు కూడా మనకు ఉన్నాయి. అది పరమేశ్వరుడికి చాలామంది చదువుతుంటారు, ఈశ్వరుడికి అభిషేకం చేస్తున్నారు, పాలు మొత్తం వేస్ట్ చేస్తున్నారని కదా చాలామంది అంటారు.
ఇదే మాట అంటే చాలామంది.
కానీ ఒక శివాలయంలో కానివ్వండి, వెలిసిన దేవాలయాలు కానివ్వండి, మట్టితో తయారు చేసిన శివలింగం కానివ్వండి, ఆలయాల్లో ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాలు కానివ్వండి, వాటి మీద ఇవన్నీ పోస్తున్నప్పుడు ఒక పవర్ పాస్ అవుతూ ఉంటుంది.
అవును.
ఒక పవర్ వస్తూ ఉంటుంది. ఆ పవర్ మీద పాలు పడ్డప్పుడు, ఆ పంచామృతాలు పడ్డప్పుడు అవి కూడా శక్తివంతంగా తయారవుతున్నాయి కదా. అవి తీర్థం తీసుకుంటేనే మనకు ఉండేటువంటి రోగాలు పోతాయని చెప్తాం.
అవును.
అందుకని అకాల మృత్యుహరణం, అకాల మృత్యుహరణం అనుకోకుండా చావు వస్తుంది కదా, అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్, అలాంటివి ఉండకూడదు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం.
అవును.
ఇంకంతకుమించి ఏం కావాలి? సర్వవ్యాధులు పోతే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం. ఈ ఈశ్వరుడు తీర్థం పాదోదకం అని చెప్పి చెబుతూ ఉంటాం కదా. సకల కార్యానికి 3 సార్లు తీర్థం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి పరమేశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఈ విధంగా మనం అనుకుంటున్నట్టుగా పాశుపతాస్త్ర అభిషేకం చేయగలిగితే, ఇంకా అవకాశం ఉంటే బ్రాహ్మణి తీసుకొచ్చుకోండి, రుద్రంతో అభిషేకం చేయించుకోండి. అది కూడా అవకాశం లేదు, చక్కగా యూట్యూబ్లో రుద్రం ఉంటుంది, రుద్రం పెట్టుకోండి.
అది విందాం.
చక్కగా మనస్సులో మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేసుకొని తీర్థం తీసుకోవచ్చు. ఉపవాసం ఉన్నాం తీర్థం తీసుకోకూడదని ఏం లేదు, తీర్థం తీసుకోవచ్చు చక్కగా.
తీర్థం అనేది తీసుకోవచ్చు అంటే ఆ రోజు.
తీసుకోవాలి నాన్న తప్పనిసరిగా.
ఆహా!
పరమేశ్వరుడికి మనకి చేసిన పుణ్యం అంతా దాంట్లోనే ఉన్నప్పుడు
అవును. అంటే ఉపవాసం ఉండి కొంతమంది తీసుకోవద్దని.
లేదు తీర్థం తీసుకోవచ్చు. తీర్థంలో ఏమాత్రం కూడా సంశయం లేదు, తీర్థం తీసుకోవచ్చు. చక్కగా ఉపవాసం ఉండి జాగరణ చేసి రాత్రంతా కూడాను లింగోద్భవ కాలం రాత్రి 12 గంటలకి నామస్మరణ చేస్తూ ఉండండి, లేదా శివుడికి మరలా అభిషేకం చేసుకోండి. అదే శివలింగానికి మరలా అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా మళ్ళీ తీర్థం తీసుకోవచ్చు. మరుసటి రోజు ప్రొద్దున స్నానం చేసి మరలా శివుడికి పూజ చేసుకొని అప్పుడు భోజనం చేయండి. మీకు ఆరోగ్యం కలుగుతుంది, చక్కగా పరమేశ్వరుడు అనుగ్రహం కూడా కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.